కలెక్టర్ గారి అనుమతితో ఒక చిన్న గేయము కవిత.
పెద్దలారా, భాగ్యరెడ్డి వర్మ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దల కలెక్టర్ గారు, ఈ కార్యక్రమం భాగస్వాములైనటువంటి జిల్లా అధికారులు, పాత్రికేయ మిత్రులు, మిగతా అధికారులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మే ఇరవై రెండవ తారీఖున హైదరాబాద్ మహానగరంలో జన్మించినటువంటి గొప్పనైన వ్యక్తి సంఘ సంస్కర్త బేగరి బాయ్ బాగయ్య. ఈ బాగయ్యనే కాలక్రమేణా భాగ్యరెడ్డిగా మారి తర్వాత భాగ్యరెడ్డి వర్మగా మారినటువంటి గొప్పైన వ్యక్తి ఈయన మాలకులస్తుడు. మాలకులస్తుడైనటువంటి మహాజ్ఞాని, హైదరాబాద్ అంబేద్కర్గా పేరు గడించినటువంటి గొప్పైన వ్యక్తి. భాగ్యరెడ్డి వర్మ భాగ్యరెడ్డి వర్మ గురించి మాట్లాడుకోవడం అంటే భాగ్య అంబేద్కర్ గురించి మాట్లాడుకోవడం, భాగ్యరెడ్డి వర్మ గురించి మాట్లాడుకోవడం అంటే మహాత్మా జ్యోతిబాపుల గురించి మాట్లాడుకోవడం, భాగ్యరెడ్డి వర్మ గురించి మాట్లాడుకోవడం అంటే సంత్ గాడ్గే గురించి మాట్లాడుకోవడం. సంత్ గాడ్గే బాబా మహాత్మా జ్యోతిబా పూలే ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానత తొలగించుకోవాలంటే విద్య నుంచే సాధ్యమని అనేక పాఠశాలలు ఏర్పాటు చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్తలు. ఈ మహానుభావుడు కూడా హైదరాబాద్ మహానగరంలో ఇరవై ఆరు పాఠశాలలు ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. అందుకోసం జోగిని వ్యవస్థ, బసుని వ్యవస్థ, దేవదాస్ వ్యవస్థను రూపుమాపాలని, అంటరాని తన చీల్చి చెండాడాలని పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. భాగ్యరెడ్డి వర్మ నేను ఆది ఆంధ్ర మహాసభను ఏర్పాటు చేసి, జగన్మిత్ర మండలి ఏర్పాటు చేసి ఈ సమాజం ద్వారా అనేక చైతన్యం చేసినటువంటి గొప్పైన వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. ఈయనకు హైదరాబాదు అంబేద్కర్ల పేరుంది. హైదరాబాద్ అంబేద్కరు ఇతర దేశాలకు పోవడానికి అవకాశం రాలే, కానీ భాగ్యరెడ్డి వర్మకు అవకాశం వస్తే అది లండన్ మహానగరంలో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి అవకాశం భాగ్యరెడ్డి వర్మకు వస్తే ఈయన ఓలే. ఎందుకంటే నేను కూడా జ్ఞానవంతునే, కానీ సమాజాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని అవగాహన పరిచి సమాజం ఉన్నటువంటి, ప్రపంచం ఉన్నటువంటి అనేక మంది మేధావులను కదిలించే శక్తి బాబాసాహెబ్ అంబేద్కర్కి ఒక్కరే ఉంది. కాబట్టి అంబేద్కర్ పోవాలని అంబేద్కర్ ఎదుగుదలలో కూడా మనకు భాగస్వామైనటువంటి గొప్ప వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, బడులెన్నో పెట్టరా బహుజనుల కొరకురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, బ్రాహ్మణిజం పైనరా బంధుకయ్యి లేచరా, బ్రాహ్మణిజము పైనరా బంధుకయ్యి లేచరా, బలహీనుల రక్షణకయ్యి బాసటై నిల్చెరా భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, రంగమాంబ వెంకయ్యల రెండవ కొడుకురా, రంగమ్మ వెంకయ్యల రెండవ కొడుకురా, భాగ్యనగరంలో పుట్టిన భాగ్యనగరంలో పుట్టిన భలే పేరు తెచ్చరా భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. బాగయ్య అంటరా బహుజనుల గొంతురా, బాగయ్య అంటరా బహుజనుల గొంతురా. బడులెన్నో పెట్టరా బడులెన్నో పెట్టినా బహుతత్వవేత్తరా భాగ్యరెడ్డి భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. ఆది ఆంధ్ర ఉద్యమాన్ని ఆంధ్రదేశంలో నడిపెరా, ఆది ఆంధ్ర ఉద్యమాన్ని ఆంధ్రదేశంలో నడిపెరా. అనగారి నొల్లను అనగారి నొల్లను ఆదరించిన జ్ఞానిరా భాగ్యరెడ్డి భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. బాల్య వివాహాలను బలవంతంగా తెరా, బాల్య వివాహాలను బలవంతంగా తెరా. అనగారి నొల్లను అనగారి నొల్లను ఆదరించిన జ్ఞానిరా భాగ్యరెడ్డి భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. అగ్రకులపు వాళ్ళను ఎదిరించిన యోధుడు, అగ్రకులపు వాళ్ళను ఎదిరించిన యోధుడు. ఆర్య సమాజ చేరెను, ఆర్య సమాజ చేరెను, అనగారిన జనాన్ని చైతన్యం చేసెరా భాగ్యరెడ్డి భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. భాగ్యనగరు పత్రికను భాగ్యరెడ్డి పెట్టరా, భాగ్యనగరు పత్రికను భాగ్యరెడ్డి పెట్టరా. జగన్మిత్ర మండలితో జగన్మిత్ర మండలితో జన చైతన్యం చేసెరా భాగ్యరెడ్డి భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. శివశ్రేష్ఠి బిరుదురా భాగ్యరెడ్డికి వచ్చరా, శివశ్రేష్ఠి బిరుదురా భాగ్యరెడ్డికి వచ్చరా. స్వస్తితల్లు మహాతంగి సభలెన్నో పెట్టరా, స్వస్తితల్లు మహాతంగి సభలెన్నో పెట్టరా. సర్వజనుల కైవారు సర్వజనుల కైవారు సవ్యసాచిగా నిలిచిన జ్ఞానజ్యోతి అతడురా భాగ్యరెడ్డి భాగ్యరెడ్డి వర్మరా, వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. బాగయ్య మారెను భాగ్యరెడ్డిగా చూడరా, బాగయ్య మారెను భాగ్యరెడ్డిగా చూడరా. వర్మ బిరుదొచ్చరా భాగ్యరెడ్డికి చూడరా, వర్మ బిరుదొచ్చరా భాగ్యరెడ్డికి చూడరా. బాగయ్య మారెండు భాగ్యరెడ్డి వర్మగా, భాగ్యరెడ్డి భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. అంటరాని వాళ్ళకు ఆరాధ్యుడయ్యరా, అంటరాని వాళ్ళకు ఆరాధ్యుడయ్యరా. చదువు సారని చెప్పినా, చదువు సారని చెప్పినా సవ్యసాచి వారురా భాగ్యరెడ్డి భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. బుద్ధుని నమ్ముకున్న బుద్ధి జ్ఞాని వారురా, బుద్ధుని నమ్ముకున్న బుద్ధి జ్ఞాని వారురా. గాంధీ శిష్యుడయ్యిండు అహింసా మార్గాన పోరు చేసిన వ్యక్తిరా, పోరు చేసిన వ్యక్తిరా, సవ్యసాచిగా నిలిచిన సద్గుణల వాడురా భాగ్యరెడ్డి భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. అంటరాని వాళ్ళకు అండగా నిలిచరా, అంటరాని వాళ్ళకు అండగా నిలిచరా. అంబేద్కర్ దోస్తురా, అంబేద్కర్ దోస్తురా, అకల జనులకు లీడరు అందరి మదిలో నిలిచరా భాగ్యరెడ్డి భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. జోహార్ భాగ్యరెడ్డి వర్మకు, జోహార్ భాగ్యరెడ్డి వర్మకు. కొనసాగిద్దాం భాగ్యరెడ్డి వర్మ ఆశయాలను, కొనసాగిద్దాం భాగ్యరెడ్డి వర్మ ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
ఈ అవకాశం కల్పించిన జిల్లా కలెక్టర్ గారికి, మిగతా పెద్దలందరికీ నమస్కారాలు. జై హింద్.
అందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం. ఈరోజు వనపర్తి జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్ ఐడిఓసి ప్రాంగణంలో మనం భాగ్యరెడ్డి వర్మ గారిది జయంతి ఉత్సవం ఇక్కడ నిర్వహిస్తున్నాం. ప్రత్యేకంగా అందరికీ వారి ఆశయాలు నిలబెట్టడానికి, అదేవిధంగా వారు సమాజం ఏ విధంగా ఉండాలి, సమాజంలో చైతన్యం రావాలి, అదేవిధంగా అందరూ సమానంగా.